తెలంగాణ స్టేట్ హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఉత్తర్వు జారీ చేసింది. ఆ ఉత్తర్వు ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో sarpanch కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఈ స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ 30 లోపు ఎలాగైనా ముగించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ స్టేట్ హైకోర్టు ఒక ఉత్తర్వు జారీ చేసింది. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు లేట్ అవుతున్నాయంటే, ఏవైతే రిజర్వేషన్స్ ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయో ఈ రిజర్వేషన్స్ను అమలు చేయడానికి చాలా టైం తీసుకుంటున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ల పదవికాలం అయిపోయి దగ్గర దగ్గర సంవత్సరంన్నర కావస్తుంది. అయినా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఈ sarpanch elections అనేది జరగలేదు. ఒకవేళ నిజంగానే ఎవరైతే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ నిజంగానే వీళ్ళు అనుకున్నట్టుగా రిజర్వేషన్ ఒకవేళ కల్పిస్తే ఏవైతే అపోజిషన్ పార్టీస్ ఉంటాయో టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, వీళ్ళు కూడా ఇదే రిజర్వేషన్ ప్రకారము అందరికీ సీట్లు కేటాయించాల్సి వస్తుంది. కాబట్టి ఒకవేళ నిజంగానే ఈ రిజర్వేషన్స్ ఇస్తే చాలామంది ఉపయోగపడుతుంది.